Welcome to Power 5 TV. ఈరోజు ప్రధాన వార్తలు. మేడిగడ్డ అవినీతి పుట్ట, బ్యారేజీని ముంచిన వారిపై న్యాయ విచారణ చేస్తాం మంత్రులు. ప్రజాధనంతో కట్టే డ్యాముల నాణ్యత పట్టించుకోరా? అంత ప్రమాదం జరిగినా గత సీఎం మౌనమెలా? 1000 కోట్ల మోటార్లకు 4000 కోట్లు చెల్లించారు. BRS ప్రభుత్వ పాపాలు రాష్ట్ర ప్రజలకు శాపాలు. కాళేశ్వరం కంటే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఉత్తమం. రాజకీయ లబ్ధి కోసమే మార్చి వ్యయాన్ని పెంచేశారు. అన్నవరం, సుందిళ్ల కూడా ప్రమాదంలో ఉన్నాయి. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును వినియోగంలోకి తెస్తాము. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదాకు పోరాడుతాము. మేడిగడ్డ అన్నారము బ్యారేజీ పనులను పరిశీలించిన ఐదుగురు మంత్రుల బృందం గత ప్రభుత్వంపై ఫైర్. మేడిగడ్డ 7వ బ్లాక్ కూల్చి మళ్లీ కట్టాల్సిందే. దెబ్బతిన్న 19, 20, 21 పిల్లర్లను బ్లాస్ట్ చేస్తే మిగతా బ్యారేజీకి ప్రమాదం. డైమండ్ కటింగ్తో వాటిని తొలగిస్తాం. ENC Muralidharan presentation. రెండో రోజు 8,12,862 ప్రజాపాలనకు వచ్చిన దరఖాస్తులు. ల్యాండ్ క్రూజర్లు కొన్నాం, తప్పేముంది? కేసీఆర్ సొంతానికి కాదుగా కడియం శ్రీహరి. గతంలో మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్నాకే ల్యాండ్ క్రూజర్లు వాహనాలు కొన్నాము, అందుకే తప్పేముంది? దాని గురించి సీఎం రేవంత్ రెడ్డి పిచ్చిగా మాట్లాడుతున్నారు అని BRS MLA Kadiyam Srihari పేర్కొన్నారు. శుక్రవారము BRS ఎల్పీలో ఎమ్మెల్యేలు కాలేరు వెంకటేష్, ముఠా గోపాల్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ల్యాండ్ క్రూజర్ వాహనాలను కొంటే తప్పేముంది అని కేసీఆర్ సొంతానికి కొన్నారా ఆ వాహనాలు? హైదరాబాద్. కౌలు రైతుల గుర్తింపు ఎలా? 21 లక్షల మంది కౌలుదారులున్నట్లు అంచనా. ఇందులో అసలు భూమి లేనోళ్లు 14 లక్షల మంది, కొంత భూమి ఉండి కౌలు చేస్తే రైతులు 7 లక్షలు. వారిని అధికారికంగా గుర్తిస్తేనే రైతు భరోసా. ప్రజాపాలన దరఖాస్తులో ప్రత్యేక కాలం, స్వయంగా దరఖాస్తు చేసుకునే అవకాశం. ఆ తర్వాత గ్రామ సభలో కౌలు రైతుల గుర్తింపు. 2024 వానాకాలం నుంచి రైతు భరోసా అమలు. హైదరాబాద్.
సంకీర్ణ సర్కారొద్దు. ఇది ప్రజలందరి ఏకాభిప్రాయం. బీజేపీకే మళ్లీ పట్టం కడతారు. 2047 నాటికి వికసిత్ భారత్. దీనికోసము గ్యాస్పై ప్రత్యేక దృష్టి. పేదలు, యువత, రైతులు, మహిళలే ధ్యాన్. కొత్త వ్యక్తులకు సీఎం బాధ్యతలు. బీజేపీలో ఉన్నదే లోక్సభ సీట్ల పరంగా దక్షిణాదిలో బీజేపీనే అతిపెద్ద పార్టీ. అంతర్జాతీయ వేదికపై భారతదేశాన్ని కీర్తిస్తున్నాం. ఇండియా టుడే ఇంటర్వ్యూలో ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ. న్యూఢిల్లీ న్యూస్. వరంగల్ బీజేపీ అభ్యర్థిగా మందకృష్ణ. ఎంఆర్పీఎస్ నేతకు టికెట్పై బీజేపీ సర్వే. ఇక్కడ కాంగ్రెస్ టికెట్ రేసులో జిల్లా రిజిస్టర్. నిజామాబాద్ కాంగ్రెస్ టికెట్ దిల్ రాజుకు బరిలోకి దింపేందుకు టీపీసీసీ యోచన. BRS సీనియర్ నేతలకు బీజేపీ గాలం. లోక్సభ ఎన్నికల్లో కొత్త సమీకరణాలు. అభ్యర్థుల ఎంపికల్లో BRS ఆచితూచి అడుగులు. 3 నుంచి సన్నాహక భేటీలు. గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా కోదండరాం, అందెశ్రీ ఇద్దరి పేర్లను పరిశీలిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. సామాజిక సాహిత్య రంగంలో అవకాశం. పదోన్నతుల్లో దివ్యాంగులకు రిజిస్ట్రేషన్. కేంద్ర ప్రభుత్వము ఉద్యోగులకు గుర్తింపు. 2016 జూన్ 30 నుంచి అర్హులకు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ ఉత్తర్వులు. నేడు అయోధ్యకు మోదీ. ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ ప్రారంభం. రామ జన్మభూమిలో భారీ స్వాగత ఏర్పాట్లు. పువ్వులు పరిచిన రహదారుల్లో రోడ్ షో. సభా వేదిక వద్ద బంతి చామంతిలతో శ్రీరామ ఆకృతి. 1400 మంది కళాకారులతో ప్రదర్శనలు. టూరిజం కార్పొరేషన్ ఎండీ సస్పెన్షన్పై ఏం తేల్చారు? ఇంత ఆలస్యం ఎందుకు? రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ప్రశ్నలు. ధిక్కరణ కిందికి వస్తుందని హెచ్చరిక. ఎల్లుండికి 800 కోట్లు దాటేస్తాం. 2023లో ప్రపంచవ్యాప్తంగా పెరిగిన జనాభా 7.5 కోట్లు అమెరికా జనగణన బ్యూరో వెల్లడి. సుకన్య సమృద్ధి యోజనపై వడ్డీ పెంపు 8 నుంచి 8.2 శాతానికి పెంచిన కేంద్రం. రోడ్లకు మరమ్మతులెప్పుడు? మంజూరైన పనుల్లో నత్తనడకనే. 1171 పనుల్లో 503 మాత్రమే పూర్తి. టెండర్ల దశలోనే 143 పనులు. కాంట్రాక్టర్లకు 630 కోట్లు బకాయి. హైదరాబాద్. గోల్డ్ ATM Ameerpet metro స్టేషన్లో ప్రారంభం. ఏర్పాటు చేసిన గోల్డ్ స్కీమ్ కంపెనీ. బంగారంతో పాటు వెండి కూడా. 0.5 20 గ్రాముల వరకు బంగారము, 10 గ్రాముల దాకా వెండి నాణ్యాలు, డెబిట్ కార్డులతో పాటు UPI చెల్లింపుకు అనుమతి.
గుడ్డు పోయింది. మధ్యాహ్నము భోజనంలో కనిపించని కోడిగుడ్డు. ధరలు పెరగడంతో పలు చోట్ల నిలిపివేత. పోషకాహారము పరంగా విద్యార్థులకు సమస్య. దివ్యాంగులకు పదోన్నతులు, రిజర్వేషన్ కేంద్ర ప్రభుత్వము ఉద్యోగులకు వర్తింపు. న్యూఢిల్లీ. సిఈసీల నియామక బిల్లుకు రాష్ట్రపతి ఓకే. న్యూఢిల్లీ. కెనడాలో ఖలిస్తాన్ రాడికల్స్ కాల్పులు. హిందూ మందిర అధ్యక్షుడి కుమారుని ఇంటిపై దాడి. న్యూఢిల్లీ. ముగిసిన పార్లమెంట్ శీతాకాల సమావేశాలు. ఉభయ సభలు ప్రోరోగ్, సభ్యులపై సస్పెన్షన్ ఎత్తివేత. న్యూఢిల్లీ. జేడీయూ అధ్యక్షుడిగా నితీష్ కుమార్. న్యూఢిల్లీ. ఒక్క రోజుల్లో 797 కోవిడ్ కేసులు, ఐదుగురి మృతి. కేంద్ర ఆరోగ్య శాఖ. న్యూఢిల్లీ. మహా ఆఘాడిలో సీట్ల చిచ్చు. కాంగ్రెస్కు మహారాష్ట్రలో బలం లేదు. సంజయ్ రౌత్. ఉదయ్ సేన చీలిపోయింది. ఒక్క సీటు గెలవలేదు కాంగ్రెస్. ముంబై. రామమందిరం ప్రారంభోత్సవానికి సోనియా. తగిన సమయంలో నిర్ణయం ప్రకటిస్తాం. పిట్రోడా వ్యాఖ్యలతో కాంగ్రెస్కు సంబంధం లేదు. జైరాం. న్యూఢిల్లీ. ఉల్ఫాతో శాంతి ఒప్పందం. ద్వైపాక్షిక ఒప్పందంపై 16 మంది ఉల్ఫా ప్రతినిధులు, పౌర సమాజానికి చెందిన 13 మంది సంతకాలు. అస్సాంలో శాంతి దిశగా కొత్త ప్రారంభం. అమిత్ షా. న్యూఢిల్లీ. అనర్హత చిక్కుల్లో ట్రంప్. మొన్న కొలరాడో, నేడు మైన్. ఆయా రాష్ట్రాల ప్రాథమిక బ్యాలెట్ పోరు నుంచి మాజీ అధ్యక్షుడు తొలగింపు. పోర్ట్లాండ్. 50 ఏళ్లు దాటిన దళిత గిరిజనులకు పెన్షన్. జార్ఖండ్ సీఎం హేమంత్ ప్రకటన. రాంచీ. జాతీయ న్యాయ నియామకాల కమిషన్కు పనిచేసే అవకాశమే ఇవ్వలేదు. ఆ చట్టాన్ని రద్దు చేయకుండా ఉండాల్సింది. సుప్రీంకోర్టు విశ్రాంత జడ్జి జస్టిస్ ఎస్కే కౌల్ వ్యాఖ్యలు. న్యూఢిల్లీ. భార్యాభర్తలను కలిపిన ప్రజాపాలన. 15 ఏండ్లుగా ఒకే ఊర్లో వేరువేరుగా వృద్ధ దంపతులు. ఇల్లు, పెన్షన్ కోసం వేరువేరుగా దరఖాస్తులు. పథకాలపై హామీ ఇచ్చి కలిపిన అధికారులు. కుందుర్ల. నాకు రేషన్ కార్డు వద్దు, మా అమ్మకు పెన్షన్ వద్దు. Badangpet deputy mayor Ibrahim Shekhar. Saroor Nagar. ప్రజావాణికి 2445 అర్జీలు. రద్దీని తగ్గించేందుకు 12 టేబుళ్లు ఏర్పాటు.
సందేహాలకు సమాధానం ఇచ్చేలా హెల్ప్ డెస్క్ బేగంపేట్. రిజిస్ట్రేషన్లు తగ్గినా కాస్త పెరిగిన ఆదాయం. భూ లావాదేవీలపై ఎన్నికల ప్రభావం. 2023-24 ఆదాయం లక్ష్యము 18,500 కోట్లు. ఇప్పటిదాకా వచ్చింది 10,704 కోట్లు. హైదరాబాద్. లెక్క పత్రాల్లేని సొమ్ము 40 కోట్లు. ఎన్నికల కోడ్లు 317 కోట్లు సీజ్. 187 కోట్లు విలువైన నగలు స్వాధీనం. పట్టుబడిన మొత్తం సొత్తు విలువ 759 కోట్లు. హైదరాబాద్. 400 కోట్లతో 1060 డీజిల్ బస్సులు ఈ ఆర్థిక సంవత్సరంలో కొనుగోలుకు ఆర్టీసీ నిర్ణయం. వీటిని 400 ఎక్స్ప్రెస్, 512 పల్లె వెలుగు బస్సులు. నేడు 18 కొత్త బస్సులు ప్రారంభించనున్న మంత్రి పొన్నం. హైదరాబాద్. కులగణనపై రాహుల్ ప్రకటనను స్వాగతిస్తున్నాం. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల. హైదరాబాద్. ఆ వ్యూహం జగన్దే. ఆ సినిమాకు నిర్మాత ఆయనే లోకేష్. అమరావతి. నిఘా డీజీ నన్ను బెదిరించారు కిలారు రాజేష్. అమరావతి. ఆటోను ఢీకొన్న ఆర్టీసీ బస్ 16 మంది మహిళలు, కూలీలకు గాయాలు. వర్ధన్నపేట్. ఎంపీ ఎన్నికల్లో సత్తా చాటుతాం. అన్ని పథకాలను దరఖాస్తు చేయించండి. బీఆర్ఎస్ నేతలతో సమావేశమై కేటీఆర్. సిరిసిల్ల సమావేశంలో మాట్లాడుతున్న BRS working president KTR. CPI Congress మధ్య విభేదాలు లేవు. సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. హైదరాబాద్. రెడ్ బుక్పై లోకేష్కు నోటీసులు. అమరావతి. నా ఎదుగుదలను ఓర్వలేకే ఆరోపణలు. సమాచార శాఖ అడిషనల్ డైరెక్టర్ కిషోర్ బాబు. హైదరాబాద్. ఏపీలో భూములు మింగే చట్టం. దీన్ని చూస్తుంటే భయమేస్తుంది. భూములన్నీ నిషేధ జాబితాలోకి. క్లియరెన్స్కు వాటా అడుగుతారు. శాంతిపురం కుప్పం సభలో బాబు. శాంతిపురం. లోక్సభ ఎన్నికలు బదిలీలపై కసరత్తు. ఈసీ ఆదేశంతో ప్రభుత్వం చర్యలు. ఒకే చోట 3 ఏళ్లు సర్వీసు నిండితే తప్పకుండా బదిలీ. వివరాలు పంపించాలని సీఎస్కు ఆదేశాలు. జనవరిలో ప్రక్రియను పూర్తి చేసే యోచనలో సర్కారు. హైదరాబాద్. ఉగాది నుంచి నంది అవార్డులు. సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. హైదరాబాద్. ఓటీటీలోనూ వ్యూహం వద్దు. Hyderabad city civil court stay ఉత్తర్వులు. హైదరాబాద్. ఎక్సైజ్ శాఖలో అనిశ్చితి. 6 నెలల్లో ముగ్గురు శాఖాధిపతులు బదిలీ. అవగాహన పెంచుకునే లోపే స్థానచలనం. తాజాగా మరో ఐఏఎస్ అధికారి బాధ్యతలు. హైదరాబాద్. వైసీపీలో టికెట్లకు డిపాజిట్లు. ఎంపీ టికెట్కు 140 కోట్లు, ఎమ్మెల్యేకు 20 నుండి 30 కోట్లు. ఆపై ఎన్నికల ఖర్చు ఎవరిది? వాళ్లే. వైసీపీలు. నేడు విద్యాశాఖపై సీఎం సమీక్ష. ఉన్నత విద్యామండలిపై నిర్ణయం. సీఎం రేవంత్ రెడ్డి. ఉపాధి హామీ కింద పంచాయతీ, అంగన్వాడీ భవనాలు నిర్మాణ పనులను కార్యాచరణ సిద్ధం చేయండి. అధికారులతో సమీక్షలో మంత్రి సీతక్క. హైదరాబాద్. కేంద్ర సర్వీస్కు ఖమ్మం సిపి విష్ణు వరియర్. హైదరాబాద్.
జనవరి 3 వరకు ఇంటర్ ఫీజు గడువు, ఆలస్య రుసుముతో మరోసారి పెంపు. హైదరాబాద్. విశ్రాంత ఐఏఎస్ భన్వర్లాల్ ఇంటిని ఖాళీ చేసిన ఐపీఎస్ నవీన్ కుమార్. హైదరాబాద్ సిటీ. ఎమ్మెల్యేల వారి చెక్డ్యాంలు రద్దు, ఎన్నికల ముందు అడ్డగోలుగా మంజూరు, అక్కర్లేని వాటి నైనీ బ్లాక్ ప్రారంభానికి చర్యలు. వేసవిలో విద్యుత్ కొరత రాకుండా బొగ్గు ఉత్పత్తి సింగరేణి అధికారులతో ఉప ముఖ్యమంత్రి భేటీ. హైదరాబాద్. మేడిగడ్డ అవినీతి పుట్ట, మేడిగడ్డ బ్యారేజీని పరిశీలిస్తున్న మంత్రుల బృందం. టెండర్లపై ఆసక్తి, నాణ్యతపై ఏది? కేంద్ర పథకాలకు నిధులపై దృష్టి సారించండి. చేనేత పార్కుల అభివృద్ధికి ప్రతిపాదనలు తయారు చేయాలి. మార్కెట్లో వసతులు కల్పించండి. అధికారులతో మంత్రి తుమ్మల. హైదరాబాద్. రోజుకు 321 కొత్త పాస్పోర్ట్లు. 2023లో పాస్పోర్ట్ల జారీలో దేశంలో 5వ స్థానంలో హైదరాబాద్. పుట్టిన తేదీ ధృవీకరణ ఆధార్ చెల్లదు. ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి జొన్నలగడ్డ స్నేహజ. హైదరాబాద్. 5 కోట్లకు పైగా జీఎస్టీ ఎగవేత. బెంగాల్ కోల్డ్ రోలర్స్ కంపెనీ నిర్వాంకం. సంస్థ డైరెక్టర్ అరెస్ట్, పరారీలో ఎండీ. హైదరాబాద్. బాల్య వివాహాన్ని అడ్డుకున్న మహిళ హత్య, 9 మందికి జీవిత ఖైదీ. సంగారెడ్డి. టీయూడబ్ల్యూజే అధ్యక్షుడిగా విరాహత్ అలీ. హైదరాబాద్. బ్రెయిన్ డెడ్ యువకుడి అవయవాల దానం. రాయికోడ్. భువనగిరి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో చోరీ, ఆలస్యంగా వెలుగులోకి సీసీ కెమెరాలు లేని వైనం. భువనగిరి. చరిత్ర ఒక సత్యం. అంత ప్రాముఖ్యత కలిగిన రంగం విస్మరణకు, వక్రీకరణకు గురవుతుంది. యువతకు డబ్బే లోకమైపోతుంది. సామాజిక శాస్త్రాలు అటకెక్కాయి. దీంతో భవిష్యత్తులో దుష్పరిణామాలు. చరిత్ర అధ్యయనానికి ప్రోత్సహించాలి. వరంగల్కు వస్తే చరిత్రలోకి నడిచి వెళ్తున్నట్లుగా ఉంది. ఇండియన్ హిస్టరీ కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు మృదుల ముఖర్జీ. 18% పెరిగిన సైబర్ నేరాలు. మహిళలపై నేరాల్లోనూ 5.19 పెరుగుదల. మొత్తంగా నిరుటి కన్నా 8.9 పెరిగిన నేరాలు. డ్రగ్స్, సైబర్ నేరాలపై ఉక్కుపాదం మోపుతాం. విద్యా సంస్థల్లో యాంటీ డ్రగ్ కమిటీల ఏర్పాటు, పనితీరు ఆధారంగానే పోస్టింగ్లు. డీజీపీ. 2023 వార్షిక నేర నివేదిక విడుదల. హైదరాబాద్. ఆ ఇంట్లో 5 అస్థిపంజరాలు. అవమానంతో కుటుంబం ఆత్మహత్య. 4 ఏండ్ల తర్వాత వెలుగులోకి. కర్ణాటకలో ఘోరం. బళ్ళారి. గ్రామీణ భారతంలో దళితులపై వివక్ష. జేఎన్యూ ప్రొఫెసర్ చిన్నారావు చిట్టబాబు. కేయూలో రెండో రోజు కొనసాగిన ఐఐహెచ్సి సదస్సు. కేయూ. ఇది ఈనాటి ప్రధాన న్యూస్ పేపర్ వార్తలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.